హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మేము hyderabad వెళ్ళామండి. hyderabadలో ఏమేం ప్లేసెస్ చూడొచ్చు అన్నది ఒకసారి చూద్దామండి. hyderabadలో అయితే కుతుబ్ షాహీ ట్యూమ్స్ అయితే చూసామండి. దాన్ని మొత్తం చుట్టూ తిరగడానికి చేయడానికి ఒక గంటన్నర నుంచి 2 గంటల వరకు అయితే పట్టిద్దండి. కానీ అక్కడ చక్కగా మొక్కలు అవన్నీ ఉన్నాయి. కూర్చొని పిల్లలు ఆడుకోవడానికి చక్కగా పార్క్ లాగా పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగుంది. ఇదైతే శుక్రవారం పూట అయితే క్లోజ్ చేసి అయితే ఉంటుందంటండి. టికెట్ అయితే మాత్రం 10 రూపాయలండి పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకైతే 5 రూపాయలు. ఇక్కడికి మనం ఫోన్ కానీ అవుట్ సైడ్ ఫుడ్ కానీ ఏదైనా సరే తీసుకెళ్ళచ్చు. ఇది వచ్చేసి టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 9:30 కాంచి మళ్ళీ ఈవినింగ్ 4:30 వరకు అయితే ఓపెన్ చేసి అయితే ఉంటుందంటండి. తర్వాత మేము గోల్కొండ ఫోర్ట్కి అయితే వెళ్ళామండి. గోల్కొండ ఫోర్ట్కి అయితే పై వరకు ఎక్కాలి కదండి, అందుకనే 3 గంటలు పైనే పడుతుంది. ఎక్కే ఓపుకుంటే బాగా పై వరకు ఎక్కచ్చు, లేకపోతే సగం వరకు ఎక్కి చూసి వెనక్కి వచ్చేవచ్చు. అయితే మాత్రం ఇది మాత్రం ప్రతిరోజు తీసే ఉంటుంది. ఫోను కూడా, ఫోను, ఫుడ్, అవుట్ సైడ్ food ఏదైనా సరే తీసుకెళ్ళచ్చండి. తర్వాత టికెట్ వచ్చి పెద్దవాళ్ళకి వచ్చి 20 రూపాయలు, పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 10 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి అయితే టికెట్ అయితే ఏమీ లేదండి. ఇదైతే మార్నింగ్ 9 నుంచి 5:30 వరకు అయితే ఓపెన్ చేసి అయితే ఉంటుందంటండి. ఈ తర్వాత 5:30 తర్వాత అయితే క్లోజ్ చేసి ఉంటుంది. కానీ బయట నుంచి గోల్కొండ ఫోర్ట్కి లైటింగ్ అది పెట్టి ఆ దారి కాట్లకి బాగుంటుంది చూడడానికి. తర్వాత బిర్లా మందిర్ అండి. బిర్లా మందిర్ అయితే మనం 2 అవర్స్ అయితే పడుతుంది. ఇది కూడా పైకి వరకు ఎక్కాలి, స్టెప్స్ ఎక్కాలి. తర్వాత ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారండి. అంతేకాకుండా చిన్న చిన్నవి మనం స్టెప్స్ ఎక్కుతూ ఉంటే మధ్యలోని చక్కగా ఆంజనేయ స్వామి, తర్వాత సాయిబాబా, తర్వాత అమ్మవారి చిన్న చిన్నగా టెంపుల్స్ లాగా కట్టి ఉంటాయి. అవి చూసుకుంటూ మనం పైకి వెళ్ళడమే. ఇక్కడికైతే మనం ఫోన్ అది not allowed అండి. కింద అక్కడ దేవస్థానంది లాకర్ ఉంటుంది, అందులో ఫ్రీగా మనం ఫోన్ అది పెట్టుకోవచ్చు. తర్వాత దీని టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 7 నుంచి 12 వరకు, మళ్ళీ తర్వాత మళ్ళీ 2 to 9 వరకు అయితే ఉంటుందంటండి. తర్వాత టికెట్ అయితే మాత్రం దీనికి ఫ్రీ అండి, టికెట్ ఏమీ ఉండదు. పైన వెంకటేశ్వర స్వామి అయితే చాలా అంటే చాలా బాగుంటారు, నిలువెత్తు విగ్రహం లాగా అనిపిస్తారు, మనం చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇక్కడ పైన బిర్లా మందిర్ నుంచి పైనుంచి కిందకి చూస్తే మనకి హుస్సేన్ సాగర్, ఈ సెక్రటరేట్ ఇవన్నీ కనిపిస్తాయి. వ్యూ అయితే అక్కడి నుంచి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ బిర్లా మందిర్ నుంచి మనం రోడ్డు దాటి లెఫ్ట్కి వెళ్తే కనుక మనకి లుంబిని పార్క్ అనేది వస్తుందండి. అంటే బిర్లా మందిర్ నుంచి లుంబిని పార్క్ అనేది వాకబుల్ డిస్టెన్సే. ఈ లుంబిని పార్కు ఆపోజిట్ అయితే మనకి సెక్రటరేట్ అయితే కనిపిస్తుందండి. సెక్రటరేట్కి లైటింగ్ అది పెట్టి అదొక ప్యాలెస్ లాగా అయితే చాలా అంటే చాలా బాగుంది. తర్వాత లుంబిని పార్క్ పక్కన అయితే అమరవీరుల స్తూపం అని చెప్పి ఒక దీపం లాగా పెద్ద స్తూపం అయితే కట్టారు. అది కూడా చాలా అంటే చాలా బాగుందండి.
ఇవి రెండు కూడా మనకి లోపలికి వెళ్ళడానికి కుదరకపోవచ్చు, కానీ బయట నుంచి చూస్తే మాత్రం చాలా బాగున్నాయి. తర్వాత లుంబిని పార్క్లోకి టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకి 10 రూపాయలు, చిన్నపిల్లలకి అయితే 5 రూపాయలండి. ఇది అన్ని రోజులు ఓపెన్లోనే ఉంటుంది. మనం ఇక్కడికి ఫోను, ఫుడ్డు రెండు కూడా తీసుకెళ్ళచ్చు. తర్వాత ఇక్కడ వాటర్ ఉంటుందండి కొంచెం. పిల్లలకైతే అందులో వాటర్ ఉండడం వల్ల అది ఒక వాటర్ పార్క్ లాగా ఫీల్ అయిపోయి, అదొక వాటర్ వరల్డ్లా ఫీల్ అయిపోయి అందులోకి వెళ్ళి బాగా ఆడుకొని బాగా ఎంజాయ్ చేశారండి మా పిల్లలైతే మాత్రం. తర్వాత ఇక్కడి నుంచి మనకి హుస్సేన్ సాగర్లోకి బోట్ షికార్ కూడా ఉంటుంది లుంబిని పార్క్లో. ఆ బోట్ షికార్ అయితే స్పీడ్ బోట్కి ఒక రేటు, తర్వాత ఫ్యామిలీ అందరూ కలిపి ఒక 14 మందికి 15 మందికి ఒక బోటు, అట్లాగా ఒక్కొక్క టైపు దానికి ఒక్కొక్క టైపు టికెట్స్ అయితే ఉన్నాయండి. అన్నిటికీ రేట్ అయితే వేరువేరుగా రేట్లు అయితే ఉన్నాయి. మేమైతే ఎక్కలేదు. ఈ లుంబిని పార్క్ దగ్గరలోనే ఎన్టీఆర్ గార్డెన్స్ కూడా ఉంటుందండి. ఎన్టీఆర్ గార్డెన్స్ కూడా మేమైతే వెళ్ళలేదు. తర్వాత స్నో వరల్డ్ అండి. ఈ లుంబిని పార్క్ దగ్గరలోనే స్నో వరల్డ్ కూడా ఉంటుంది. మేమైతే స్నో వరల్డ్కి వెళ్ళి తర్వాత లుంబిని పార్క్ అయితే వచ్చామండి ఒకసారి. అప్పుడు స్నో వరల్డ్కి వెళ్ళి లుంబిని పార్క్కి వచ్చినప్పుడు మేము అయితే ఆటో ఎక్కామండి. ఎందుకంటే ట్రాఫిక్ అయితే ఉంటుంది, నడిచి అయితే వెళ్ళొచ్చు కానీ ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఈ ట్రాఫిక్లో పిల్లలందరినీ తీసుకొని నడిచి అయితే వెళ్ళలేమని చెప్పేసి స్నో వరల్డ్ నుంచి మేము లుంబిని పార్క్కి ఆటో ఎక్కొచ్చాం. ఈ స్నో వరల్డ్లో అయితే పెద్దవాళ్ళకైతే 600 రూపాయల టికెట్ అండి. అదే చిన్నపిల్లలకైతే 500 రూపాయలు అయితే టికెట్ అండి. అది కొంతమందిని పంపించి మళ్ళీ ఆపి లైన్లో ఉంచి మళ్ళీ కొంతమందిని లోపలికి అయితే పంపిస్తారు. స్నో వరల్డ్ అయితే పిల్లలైతే బాగా అయితే ఎంజాయ్ చేస్తారు. లోపల రెయిన్ ఫాల్ అని అలా అలా చాలా ఉన్నాయి, బాగుంది స్నో వరల్డ్ కూడా. తర్వాత చార్మినార్ అండి. చార్మినార్కి అయితే లోపలికి పైకి వెళ్ళడానికి టికెట్ అయితే 250 అయితే ఉంటుంది. కానీ మేమైతే వెళ్ళలేదండి. మేము ఎందుకంటే వెళ్ళలేదు, అక్కడ బ్యాంగిల్స్ తర్వాత ఇయర్ రింగ్స్ అలాగా మొత్తం షాపింగ్లో ఫుల్ బిజీగా ఉండి చార్మినార్ అయితే బయట నుంచే చూసి అయితే వచ్చేసాము. తర్వాత సాలార్జంగ్ మ్యూజియం అండి. ఈ సాలార్జంగ్ మ్యూజియం కూడా చాలా బాగుంది. ఎలా అంటే పురాతనమైన రాజులు వాడిన వస్తువులు, పాత్రలు, తర్వాత వాళ్ళు వేసుకున్న దుస్తులు, తర్వాత కత్తులు, కటారాలు చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. అలాగా మొత్తం అంతా తిరగడానికి మనకి గంట నుంచి 2 గంటల వరకు అయితే టైం అయితే పడుతుందండి. ఈ సాలార్జంగ్ మ్యూజియం అయితే ఫ్రైడే అయితే దీన్ని క్లోజ్ చేసి ఉంటుందండి. ఆ తర్వాత టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 10 కాంచి ఈవినింగ్ 5 వరకు అయితే ఓపెన్ చేసి ఉంటుంది. తర్వాత టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే 50 రూపాయలు, చిన్నపిల్లలకైతే 20 రూపాయలండి. ఈ మ్యూజియంకి అయితే నేను 20 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడైతే ఆ రాజులు వాడిన డ్రెస్సులు అవన్నీ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఆ డ్రెస్సులు అవి కొంచెం బట్టలు కదండి చిరిగిపోతాయి కదా, అలా చిరిగిపోయి ఉన్నాయి. బట్టలు ఒక్కటేనండి అలా ఉన్నాయి. మిగతా పాత్రలు కానీ తర్వాత కత్తులు కానీ అవన్నీ అయితే అట్లాగే ఉన్నాయండి. అసలు నాకైతే చూడడానికి అప్పుడు ఇప్పుడు సేమ్ అలాగే ఉన్నాయి అనిపించింది.
నెహ్రూ జూలాజికల్ పార్క్ అండి. ఈ నెహ్రూ జూలాజికల్ పార్క్ జూ అండి. అయితే దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 కాంచి తర్వాత ఈవినింగ్ 4 వరకే ఓపెన్లో ఉంటుందండి. తర్వాత దీనికి మండే మండే క్లోజ్ చేసి ఉంటుంది ఈ జూ పార్క్ అనేది. దీని లోపలికి మనం ఫోను, ఫుడ్ రెండు అయితే తీసుకెళ్ళచ్చు. అదే కెమెరా లాంటివి తీసుకెళ్తే కనుక మనం దానికి వేరే టికెట్ అయితే తీసుకోవాలి. తర్వాత దీని టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే 70 రూపాయలు, చిన్నపిల్లలకైతే 50 రూపాయలండి. ఇంకా లోపల టాయ్ ట్రైన్ అని, తర్వాత ఇంకా రెప్టైల్స్ని చూడడానికి వాటికి వాటికి సపరేట్గా టికెట్ అయితే మనం తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక్కడ ఫుడ్ అది తీసుకెళ్ళి మనం కూర్చొని తినచ్చు చక్కగా హాయిగా. పిల్లల్ని వాళ్ళని తీసుకొని వెళ్తాం కాబట్టి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది తిరగడానికి, లోపల తిరగడానికి అయితేనండి. తర్వాత అయితే దుర్గమ్మ చెరువు అండి. దుర్గమ్మ చెరువు పార్క్ కూడా మేము వెళ్ళాము. అది చాలా అంటే చాలా బాగుంది. ఈ దుర్గమ్మ చెరువు పార్క్లోంచి మనకి కేబుల్ బ్రిడ్జ్ వ్యూ అయితే కనిపిస్తుంది. ఆ కేబుల్ బ్రిడ్జ్ని చూడొచ్చు మనం అక్కడి నుంచి. ఈ నైట్ టైం అయితే చక్కగా లైటింగ్ అది పెట్టి అది చాలా అంటే చాలా బాగుందండి. తర్వాత ఈ పార్క్లోకి మనం ఫుడ్ తీసుకెళ్ళచ్చు, ఫోన్ తీసుకెళ్ళచ్చు, ఇంకా ప్రాబ్లం ఏం లేదు. టికెట్ వచ్చేసి ఈ పార్క్కి పెద్దవాళ్ళకైతే 10 రూపాయలు, చిన్నపిల్లలకైతే 5 రూపాయలండి. అయితే పిల్లలు ఆడుకోవడానికి స్లైడ్ అని, తర్వాత ఇంకా చెస్ అక్కడ మనం నుంచొని ఆడుకోవచ్చు చెస్ అని. తర్వాత అక్కడ స్టెప్స్ లాగా ఉన్నాయండి. అక్కడ కూర్చొని మనం కూడా పెద్దవాళ్ళం కూడా కూర్చొని చక్కగా ఆ లైటింగ్ అది పెట్టినప్పుడు అది చూడొచ్చు, కేబుల్ బ్రిడ్జ్ అది చూడొచ్చు లైటింగ్లో. తర్వాత నెక్స్ట్ వచ్చేసి వాటర్లో కూడా మనకి అదొక వాటర్ ఫాల్స్ లాగా అలాగా వస్తుంది, అది కూడా చూడొచ్చు మనం. బాగుంది లైటింగ్ అది పెట్టి అలాగా బాగుందండి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మనం కూడా చక్కగా కూర్చొని పీస్ఫుల్గా కూర్చోవచ్చు. చిలుకూరు బాలాజీ టెంపుల్ అండి. ఈ చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే మేము 6:30 6:45కి అలా వెళ్ళాము. వెళ్ళేసరికి అక్కడ ప్రదక్షిణలు స్టార్ట్ చేస్తారండి. ఇక్కడ చిలుకూరి బాలాజీ టెంపుల్లో 108 ప్రదక్షిణలు చేస్తారని తెలిసిందే కదండి. ఏదైనా మొక్కుకుంటే మొక్కు అనేది తీరితే 108 ప్రదక్షిణలు అయితే చేస్తారు. మనం మొదటిసారి వెళ్తే కనుక 11 ప్రదక్షిణలు అయితే చేయాలి. అక్కడ మేము వెళ్ళేసరికి 6:45 6:30 అయినా సరే ఇంకా రష్గానే అయితే ఉందండి. అలాగా తిరిగాము మేము, 11 ప్రదక్షిణలు చేసి దర్శనం అయితే చేసుకొని వచ్చాము. పెద్దమ్మ తల్లి టెంపుల్ అండి. ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ కూడా బాగుంది. ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్లో ఏంటంటే ఒక కాయిన్ని మనం ఇలాగా నుంచో పెడితే, స్ట్రైట్గా కాయిన్ని కనుక మనం నుంచో పెడితే మన కోరికలు అవి తీరుతాయని చెప్పేసి అక్కడ వినికిడండి. అలాగే కాయిన్ నుంచో పెడుతున్నారు వెళ్ళిన వాళ్ళందరూ కూడా. మనము ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్కసారి వెళ్తే కనుక మనకి ఆటో ఛార్జీలు అని అవన్నీ చాలా అవుతాయి కదండి. అందుకనే మనం ఇలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. కుతుబ్ షాహీ ట్యూమ్స్, గోల్కొండ ఫోర్టు రెండు అయితే కొంచెం దగ్గరలో అయితే ఉంటాయండి. ఈ రెండు ఒకవైపు ఉంటాయి కాబట్టి ఇవి ఒకసారి చూసుకోవచ్చు. తర్వాత బిర్లా మందిరు, లుంబిని పార్క్, తర్వాత సెక్రటరేట్, ఈ తర్వాత ఎన్టీఆర్ గార్డెన్స్, స్నో వరల్డ్, ఇవన్నీ కొంచెం దగ్గరగా ఒక దగ్గరగా ఉంటాయి.
Charminar, Salar Jung museum, Nehru zoological park, ఈ మూడు అయితే ఒక దగ్గరగా ఉంటాయి. మనం చూసుకోవాలంటే ఈ మూడు ఒకసారి చూసుకుంటే బాగుంటుందండి. ఇదండి హైదరాబాద్లో చూడవలసిన ప్లేసెస్, మేము చూసిన ప్లేసెస్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.